ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను బంగారు బాల్యం జిల్లా నోడల్ అధికారి గిరిధర్ శర్మ, ఎంపీడీఓ ఎస్ వెంకటరామరెడ్డి, మండల విద్యాశాఖ అధికారులు షేక్ మొయ్యజుద్దీన్ సందర్శించారు. ముందుగా గురుకుల పాఠశాలలోని ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ పరిశీలించారు. అనంతరం అనుములవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు రమేష్, భానుకుమారెడ్డి ఆధ్వర్యంలో పిల్లల మెడికల్ క్యాంపు పరిశీలించారు. పిల్లలు ఆరోగ్యంపై డాక్టర్ను అడిగి తెలుసుకున్నారు. తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. పిల్లలకు ఏమైనా ఆరోగ్యం బాగలేకపోతే మీ ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకుపోవాలి అని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తాము ఆరోగ్యంగా ఉన్నామని తెలిపారు. అనంతపురం జిల్లా మలేరియా అధికారి మధుసూదన్ రావు అక్కడికి చేరుకుని గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ మేరీ మంజుల, నర్స్ సత్యసుధాను అడిగి పిల్లల ఆరోగ్యం పట్ల ఆరా తీశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల జిల్లా అధికారి డీసీఓ డి జై కలిసి భోజనశాల, వంటశాల, పిల్లల హాస్టల్ పరిసర ప్రాంతాలు తిరిగి పరిసరాల పరిశుభ్రతపై ప్రిన్సిపాల్కు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చెట్లు, చక్కని వాతావరణం బాగుంటుందని తెలిపారు. వారి వెంట గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ మేరీ మంజుల, పాఠశాల D C O Jaya, D M O Madhusudan Rao, H E O Venkateswarlu, sub unit అధికారి వెంకటేశ్వర్లు, హెల్త్ సూపర్వైజర్ ముత్యాల ప్రసాద్, సిహెచ్ఓ రామాంజనేయులు, ప్రీతి తదితరులు ఉన్నారు.